అర్థమవుతుందా? సో ప్రదక్షిణలు అక్కడ చేస్తారు, ఇక్కడ చేస్తారు. మరి ఇందులో ఒక ధ్వజస్తంభము అనేది కూడా ఒకటి యాడ్ అవుతుంది. ధ్వజస్తంభం మన అందరికీ తెలుసు, ఆలయం ముందర ఉంటుంది. ధ్వజస్తంభం ఉన్న ఆలయాలకైతే గిన మీరు ఎంటర్ అయినప్పుడు ధ్వజస్తంభం నుండి ప్రారంభించి మళ్ళీ ధ్వజస్తంభానికి, అంటే మీరు ఎడమ సైడ్ తిరిగి మళ్ళీ ధ్వజస్తంభానికి వస్తే ఒక ప్రదక్షిణం అవుతుంది. అదే మీకు మందిరం అయితే ఇందాక చెప్పాను ఆగమ శాస్త్రంతో ప్రమేయం లేకోకుండా ఉండే వాటిని మందిరాలు అంటారని. అదే ఆ మందిరాలకైతే గిన మీరు ముఖద్వారం నుంచి ముఖద్వారం వరకు మీకు ఒక ప్రదక్షిణము అనేది జరుగుతుందన్నమాట. సామాన్యంగా అన్ని ఆలయాలకు కూడా ఇలాగే చేస్తా చేస్తూ ఉంటారు. ఇందులో కొంతమంది మూడు ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు. మనకు అదే హనుమంతుని ఆలయంలో అయితే గిన ఆయనకు ఐదు ప్రదక్షిణాలు చేయడం అనేది చాలా ఎప్పటి నుంచో వస్తున్నది. మరి మూడు ఐదు ప్రదక్షిణాలు అనేవి మీకు ఇక్కడ కామన్గా జరుగుతుంది. అంటే మూడు ఐదు ప్రదక్షిణాలు చేయొచ్చు అన్నమాట. ప్ర